హలో వ్యూవర్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ roti pachadi అండి. అది కూడా టమాటో, దోసకాయ, బీరకాయతో. ఇన్ని కాయలు అవసరమా అంటారా? అలా అయితే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఒక ఐటెంని స్కిప్ చేసుకోవచ్చు. ముందుగా పొయ్యిపై ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని సన్నని సెగపై మగ్గనివ్వాలి. ముక్కలు బాగా మగ్గిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ముప్పై గ్రాముల చింతపండు వేసుకుని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న ముక్కల్ని చల్లారబెట్టుకోవాలి. ముందుగా రోట్లో వేయించుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. అవి బాగా నలిగిన తర్వాత మగ్గించుకున్న బీరకాయ ముక్కలు, టమాటో ముక్కల్ని వేసుకుని మెత్తగా నూరుకోవాలి. దోసకాయ ముక్కలు మీకు కావలిస్తే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇలా నూరుకున్న పచ్చట్లో తాలింపు వేసుకుంటే మన బీరకాయ దోసకాయ tomato pachadi అయితే రెడీ అయిపోయింది. చివరిగా రోట్లో కొద్దిగా అన్నం వేసుకుని ముద్ద చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. Bye bye.